కొంచెం ముందు పెట్టుకో, వాళ్ళు ముందు పెట్టుకో, వాళ్ళు ముందు పెట్టుకో.
నేను చూసినటువంటి హార్బర్లో ఒక్క ఫిషింగ్ బోట్స్ వచ్చి సరుకు దింపి ఇక్కడ ప్రాసెసింగ్ చేయటమే కాదు, వాల్యూ ఎడిషన్ చేయడానికి కూడా ఇక్కడ ఒక పార్క్ను ఏర్పాటు చేయడం అనేది ఇది శుభ శుభ కార్యక్రమం. మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. ఇలాంటిది ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ ప్రపంచంలో చాలా డిమాండ్ ఉంది. అయితే గత ప్రభుత్వం చేసినటువంటి కొన్ని కారణాల వల్ల ఇవన్నీ కూడా చివరి దశకు వచ్చి అయిపోయింది. ఇవన్నీ కూడా కంప్లీట్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. డిజైనింగ్లో కూడా లోపాలు ఉన్నాయి. మొన్న ఉప్పాడ నేను వెళ్ళినప్పుడు వాళ్ళు చెప్పడం జరిగింది, ఆ ఉప్పాడలో ఆ అలల తాకిడి వచ్చి బోట్లు తోసేయటం వల్ల బోట్లు తిరగబడిపోవటం, లేదంటే పైన మెట్ట మీదకి ఎక్కి పగిలిపోవటం. కాబట్టి దానికి డిజైనింగ్ కూడా కొద్దిగా మార్పులు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మొన్న మచిలీపట్నంకి సంబంధించి కూడా నేను వాళ్ళతో మాట్లాడితే ఐఐటి చెన్నై వాళ్ళు వాళ్ళు వచ్చి మొత్తం కూడా ఆ స్థితిగతులన్నీ గ- గమనించి ప్రాజెక్ట్ ఇస్తామని చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా కరెక్ట్ చేసుకుని అతి త్వరలోనే ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేసుకోవడం జరుగుతుంది. అదే కాకుండా మొట్టమొదటి నుంచి తెలుగుదేశం పార్టీతోనే ఉన్నారు మత్స్యకారులు. ఆనాడు అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాతే వాళ్ళలో మార్పులు వచ్చినాయి. ప్రత్యేకంగా రెసిడెన్షియల్ స్కూల్స్ కానీ, గురుకుల పాఠశాలలు కానీ, అదేవిధంగా ఆయిల్ సబ్సిడీ, బోట్లకు వెళ్తూ ఉంటే ఫిషింగ్ వెళ్ళినప్పుడు మరి ఆయిల్ సబ్సిడీ ఆ రోజు మొట్టమొదట శ్రీకారం చుట్టింది తెలుగుదేశం ప్రభుత్వం. అదేవిధంగా బ్యాన్ పీరియడ్, సముద్రంలో వేట నిషేధ సమయం ఉంటుంది. మార్చి పదిహేను నుంచి జూన్ పదిహేను వరకు ఉండే బ్యాన్ పీరియడ్ కూడా వాళ్ళకి ఈరోజు భృతి ఇవ్వాలని చెప్పి మొట్టమొదట పద్నాలుగు పంతొమ్మిది నిర్ణయించి నాలుగు వేలతో స్టార్ట్ చేసి వాళ్ళ ఇరవై వేల రూపాయలు ప్రతి ఒక్క మత్స్యకారుడికి ఎవరైతే ఫిషింగ్కి వెళ్తున్నారో వాళ్ళకి అందించడం జరుగుతుంది. అదే కాకుండా యాభై సంవత్సరాలకి సముద్రం మీద వేటకి వెళ్తే వాళ్ళు చేసుకోలేకపోతున్నారని చెప్పి యాభై సంవత్సరాలకి పెన్షన్కి శ్రీకారం చుట్టింది కూడా ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వమే. ఇవాళ G O number two one seven తీసుకొచ్చి తరతరాలుగా మత్స్యకార వర్గాలు నడుపుకుంటున్నటువంటి చెరువుల్ని అన్యాక్రాంతం చేసుకుని వాళ్ళు స్వాధీనం చేసుకోవాలని ప్రయత్నం చేసినప్పుడు ఆ రోజు మేమందరం కూడా పోరాటం చేశాం. అనేక కేసులు పెట్టారు, ఇబ్బందులు పెట్టారు, అయినా లెక్క చేయకుండా నిలబడ్డాం. ఇవాళ ప్రభుత్వం వచ్చినట్టునే చంద్రబాబు నాయుడు గారు G O number two one seven రద్దు చేయడం ద్వారా తిరిగి మత్స్యకారులకి హక్కుని నిలబెట్టినటువంటి పరిస్థితి ఉంది. ఎప్పుడు కూడా ఇవాళ బోట్లు గత ఐదు సంవత్సరాల్లో ఒక వలముక్క కూడా ఇవ్వలే. కేంద్ర ప్రభుత్వం నుంచి వీళ్ళు ఇవ్వాల్సినటువంటి మ్యాచింగ్ ఫండ్ ఇవ్వని కారణంగా అవన్నీ అయిపోయినాయి. ఇవాళ ప్రధానమంత్రి మత్స్య సమృద్ధి సమృద్ధి యోజన పథకం కింద ఇవాళ, ఎందుకంటే ఫిషింగ్ గతంలో మేము ఉదయం వెళ్తే సాయంత్రానికి తీసుకొచ్చేవాళ్ళు, కానీ ఇవాళ నాలుగైదు రోజులు లోపలికి వెళ్తే కానీ ఫిషింగ్ చేసుకుంటే కానీ ఇవాళ వాళ్ళకి ఖర్చులు వచ్చే పరిస్థితి లేదు. అందుకని లాంగ్ లైనర్స్ ఇవాళ రిక్వైర్మెంట్ ఉంది. డీప్ సీకి వెళ్ళాల్సినటువంటి దగ్గర దగ్గర రెండు కోట్ల రూపాయలతో కూడా ఇవాళ స్కీమ్స్లో ఉన్నాయి. అవన్నీ కూడా అవగాహన కల్పిస్తాం. అలాగే వాల్యుయేషన్ రావడానికి కావాల్సినటువంటి కార్యక్రమాలు కూడా ప్రభుత్వం వాళ్ళకి ట్రైనింగ్స్ ఇప్పిస్తాం.
రెండు వందల ఎనభై ఏడు కోట్ల రూపాయలతో జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ని ఇక్కడ ప్రారంభించి శంకుస్థాపన చేసి రెండు వేల పద్దెనిమిదిలో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు భూమి పూజ చేస్తే కొన్ని కొన్ని రకరకాల కారణాల వల్ల ఆలస్యం అయ్యి ఈ రోజున దీన్ని ఓపెనింగ్కి దశకి ఈరోజు చేరుకుంది. దీని అతి తొందరలోనే ముఖ్యమంత్రి వారిని తీసుకొచ్చి దీన్ని ఓపెన్ చేయాలనేటువంటి తలంపుతో మేమందరం కూడా మత్స్యకార సోదరులందరూ కూడా అడుగుతున్నారు. కావలి నియోజకవర్గంలో దాదాపు తొమ్మిది వేల కుటుంబాలు మత్స్యకార కుటుంబాలు ఉన్నాయి. ఆ కుటుంబాలందరూ అదేవిధంగా nellore జిల్లా, ప్రకాశం జిల్లాలకు సంబంధించి మధ్యలో ఈరోజు జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ ఏర్పాటు చేసినందువల్ల అందరి మత్స్యకారుల యొక్క కోరిక అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రావాలి, వారి చేతుల మీదుగా ఈ హార్బర్ని జాతికి అంకితం చేసేటట్టు చేస్తే మా అందరికి కూడా కుటుంబాలకు ఆనందంగా ఉంటుందని ప్రజలందరూ కూడా కోరుతున్నారు. నాటికి ఇది ఈ హార్బర్ యొక్క కెపాసిటీ ఐదు వందల బోట్లతో, మెకనైజ్డ్ బోట్లతో ఉండే విధంగా దీన్ని డిజైన్ చేయడం కూడా జరిగింది. తొమ్మిది వందల తొమ్మిది మీటర్ల యొక్క క్వేతో అంటే జట్టీతో ఏర్పాటు చేసిన అధునాతనిక సాంకేతిక నిపుణులు నైపుణ్యంతో ఏర్పడినటువంటి హార్బర్ ఫ్యూచర్లో ఒక మంచి ఇండస్ట్రియల్ ఏరియాగా అభివృద్ధి చెందేదానికి, ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ వచ్చేదానికి, కొన్ని వందల మందికి వేల మందికి జీవనోపాధి కల్పించేదానికి ఈ హార్బర్ ఉపయోగపడుతుంది.
జీవితంలో గెలవాలంటే కాన్ఫిడెన్స్ కావాలి, కాన్ఫిడెన్స్ రావాలంటే నాలెడ్జ్ ఉండాలి, నాలెడ్జ్ కావాలంటే నాణ్యమైన విద్య ఉండాలి. నాణ్యమైన విద్యకు చిరునామా ఎస్వీసీఎన్. విద్యారంగంలో ఎన్నో విద్యా సంస్థలను నెలకొల్పి ఎంతో మంది విద్యార్థుల భవిష్యత్తుకు బంగారు బాట వేసిన వారి సారథ్యంలో నడపబడుతున్న Shri Venkateswara college of engineering విద్యార్థులని మరింత నైపుణ్యవంతులుగా తీర్చిదిద్దడం కోసం సరికొత్త పద్ధతిలో క్యాంపస్ టు కార్పొరేట్ వైపు అడుగులు వేస్తూ ప్రముఖ ఎంఎన్సీ కంపెనీలతో ఒప్పందం కుదుర్చుకుంటున్న ఏకైక విద్యా సంస్థ.
This college uh, an unbelievable success.
విద్యార్థులకు క్రమశిక్షణ, విద్యతో పాటు శారీరక మానసిక ఉత్సాహాన్ని కలిగించాలన్న దృఢ సంకల్పంతో ఉన్న ఏకైక విద్యా సంస్థ. డాక్టరేట్ పొందిన అధ్యాపకులచే విద్యా బోధన. ఈ కంపెనీలతో ఇప్పటి వరకు మూడు వేల మందికి పైగా ఉద్యోగాలు కల్పించిన విద్యా సంస్థ. బాల బాలికలకు హాస్టల్ సదుపాయం కలదు. అన్ని ప్రాంతాలకు జీపీఎస్ ట్రాకింగ్ తో పాటు సీసీ కెమెరా పర్యవేక్షణ కలిగిన బస్సు సౌకర్యం కలదు.
కోర్సులు.
అడ్మిషన్లు జరుగుతున్నవి. S B group of institutions, Shri Venkateswara college of engineering, North Rajupalem, Nellore.